హాయ్ అండి, ఇప్పుడు మనకి రాబోయే ఫెస్టివల్ ఏంటి? సో సస్పెన్స్లో పెట్టాను, అస్సలు గ్యాప్ ఇవ్వను కూడా. ఇప్పుడు వచ్చేసి క్రిస్టమస్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతుంటాయి కదా, కొంచెం ఎక్కువ వైట్ ప్రిఫర్ చేస్తుంటారు. సో వైట్లోనే మనకి అమ్మాయిలకి డైలీ వేర్ ఫ్రాక్స్ లాగా, లేకపోతే ఆ రోజు ఫెస్టివల్కి కుట్టించుకునేలాగా ఫ్రాక్స్ లాగా నిజంగా ఎక్సలెంట్గా ఏంజిల్లా ఫీల్ అవుతారండి. శారీ వైజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సాఫ్ట్ ఫీల్ ఉన్న శారీస్, డైలీ వేర్ శారీస్ మీ అందరికీ తెలుసు. డైలీ వేర్ శారీస్లో పెట్టింది పేరు మన ఏఆర్ కలెక్షన్ అని. అండ్ ఇందులో వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఇది ఫ్రాక్ లాగా యూజ్ చేస్తారా లేదా శారీలా యూజ్ చేస్తారా అది మీ ఇష్టం. నేను ఇందులో వచ్చేసి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇందులో నేను ఏ కలర్ స్టిచ్చింగ్ చే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఒక్కసారి గెస్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇందులో నేను బ్లౌజు పళ్ళు పాటు కూడా చూపిస్తాను మీకు. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. Just three eighty free shipping అండి. Only online payment, cash on delivery అయితే కాదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి రన్నింగ్లోనే ఉంటుందండి. Three eighty free shipping, only online payment, cash on delivery అయితే కాదు. వైట్ కాంబినేషన్లో క్రిస్టమస్ కోసం అని కాదు, స్పెషల్ స్పెషల్గా కనిపించాలి అంటే ఒక్కసారి వైట్ ట్రై చేసి చూడండి, చాలా స్పెషల్గా కనిపిస్తారు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి అడుగుతున్నారు, సిఓడి అయితే లేదు. ఓకే, బాయ్ మరి.